మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సామాజిక వర్గ సంబంధించినటువంటి వర్గానికి సంబంధించిన విషయాలు పక్కన పెడితే రెండు విషయాల్ని ముఖ్యంగా పాత్రికేయ మిత్రులతో నేను షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఒకటి, అటు దక్షిణం నుంచి కానీ వస్తే పొట్టి శ్రీరాములు గారి నెల్లూరు జిల్లాగా ప్రకటించడం జరిగింది, ప్రకాశం జిల్లాగా ప్రకటించడం జరిగింది, గౌరవ ఎన్టీఆర్ జిల్లాగా ప్రకటించడం జరిగింది, అంబేద్కర్ గారి కోనసీమ జిల్లాగా ప్రకటించడం జరిగింది, అన్నమయ్య జిల్లాగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఇవన్నిటినీ కూడా చూసిన తర్వాత స్వాతంత్ర సమర యోధుడు అల్లూరి సీతారామరాజు జిల్లా రాజుగారి జిల్లాగా ప్రకటించడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని ఇద్దరినీ కూడా ఇప్పుడు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొట్టమొదటి స్వాతంత్ర యోధుడు, ఈవెన్ సిపాయిల తిరుగుబాటు కన్నా ముందుగా స్వాతంత్ర సమరాన్ని స్వాతంత్ర సమరానికి శంఖారావం పూరించినటువంటి సైరా నరసింహారెడ్డి, అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి జిల్లాని, ఆయన కర్నూలు జిల్లాలో పుట్టడం జరిగింది. ఆ జిల్లాని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కర్నూలు జిల్లాగా ప్రకటించమనని నేను గవర్న ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అలా చేసినట్లయితే ఒక స్వాతంత్ర సమర యోధుడికి, ఒక సామాజిక వర్గాలకి చూడకుండా మనం ఈ యొక్క పేర్లు పెట్టినట్లయితే వారిని, ఆ యొక్క సామాజిక వర్గాన్ని గౌరవించినట్టు అవుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మన హయాంలో ఎలాగైతే మా యొక్క అప్పట్లో ప్రియతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి పేరుతో కడప జిల్లాని నామకరణం చేశారో, అలాగే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కర్నూలు జిల్లాగా ప్రకటించమనని నేను ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాను ఈ సందర్భంగా. ఇక ఈ యొక్క భవన నిర్మాణానికి సంక్షేమ సంఘం, రెడ్డి సోదరుల సంక్షేమ సంఘం యొక్క భవన నిర్మాణాన్ని పూర్తిగా దానికి అయ్యే ఖర్చులు నేనే భరిస్తాను అని అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటూ, ఈ యొక్క రెడ్డి ఈరోజు రెడ్డి సోదరుల ఆత్మీయ సభకు హాజరు కావడం నాకు నిజంగా చాలా సంతోషదాయకరమైనటువంటి విషయం. ఈ యొక్క సమావేశం రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను, నేను ఒక వ్యవసాయదారుణ్ణేనని మరొక్కసారి ఎన్ని కామెంట్స్ అయినా చేయొచ్చు. చాలామంది ఇంటర్నెట్ ఆ సోషల్ మీడియా మూలంగా చాలా సెటైర్లన్నీ వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఎప్పుడు మా మా యొక్క తండ్రి గారు వ్యవసాయవేత్తే, నేను చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఆ తర్వాత రాజకీయాల్లో వచ్చి వివిధ పదవులు చేసిన తర్వాత తిరిగి రాజకీయాల నుంచి విరమించుకోవడం జరిగింది. నేను ఏ పార్టీలో చేరలేదు. కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు, ఏ ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను చెప్తాను.
సార్, ఓన్లీ వ్యవసాయమేనా? నెక్స్ట్ ఏదైనా పార్టీ పెట్టే మీకు ఆలోచన ఏమైనా?
ఈరోజు మీరు అడిగినటువంటి సమయానికి నాకు ఆ ఉద్దేశం లేదు. అవసరమైతే అవసరమైతే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడినా లేకుండాంటే నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను.
కూటమి పాలన రెండే రెండేళ్లు కావస్తుంది, దగ్గర పడుతుంది. మీ విజయ్ వన్ అండ్
ఒక్క సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున నేను రాజ్యసభ సభ్యత్వానికి, జనవరి ఇరవై ఆరవ తారీఖున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇంచుమించుగా సంవత్సరం రోజులు నేను వ్యవసాయం చేసుకుంటా ఉన్నాను. అంతేగాని రాజకీయాల్లో నేను ఏ కామెంట్స్ కూడా ఏది వ్యాఖ్యానించలేదు, ఎవరిని గురించి మాట్లాడలేదు. అటు ప్రతిపక్షం నుంచి ప్రతిపక్షం నుంచి గురించి కానీ పాలకపక్షం గురించి కానీ నేను ఎక్కడా మాట్లాడినటువంటి సందర్భం లేదు. మొట్టమొదటిసారిగా ఈ ఆత్మీయ సమావేశానికి ఇంచుమించుగా సంవత్సరం రోజుల తర్వాత వచ్చి పాత్రికేయ మిత్రులతో నేను మాట్లాడాను.
సార్, మీరు ఎంత వ్యవసాయం చేసుకుంటున్నామన్నా గత ప్రభుత్వంలో మీరే సెకండ్ ప్లేస్లో ఉన్నారు. విజయసాయి రెడ్డి అంటే ఒక మారుమోగినటువంటి పేరు. సో ఇప్పుడు ఆ అనుభవంతో ఈ రెండు దగ్గర దగ్గర రెండేళ్లు కావస్తున్నటువంటి కూటమి పాలన ఎలా ఉంది అంటే ఆ అనుభవంతో విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పబోతారు, చెప్పదలుచుకున్నారు?
కూటమి పాలన ఎలా ఉంది ప్రతిపక్షం పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది ఈరోజు నేను చెప్పేటటువంటి పరిస్థితి లేదు. అది అవసరమైనప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా కూటమి పరిపాలన ఎలా ఉంది, ప్రతిపక్ష పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది మీకు తప్పకుండా చెప్తాను.
సార్ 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 మీరు గతంలో కీలక పాత్ర అనే ఒక మీరు గతంలో ప్రభుత్వంలో కీలక పాత్రలో ఉన్నారు.
సార్, మొన్న మీరు ఒక ట్వీట్ చేశారు కదా, ఈ మొన్న ఒక నిమిషం
అప్పుడు ఈ రాష్ట్రాల మా- అదే జిల్లాల పేర్లు మార్చినప్పుడు ఈ సలహా ఇచ్చారు సార్ వారికి.
ఇవ్వలేదు. అప్పట్లో నాకు ఈ ఐడియా రాలేదు. ఇప్పుడు ఈ తర్వాత నేను రాజీనామా చేసిన తర్వాత ఒక పది నెలల కాలంగా నాకు ఉన్నటువంటి సమయంతో నేను వివిధ పుస్తకాలను చదువుకుంటూ, నేను వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపినటువంటి నేపథ్యంలో ఇలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం నాకు కలిగింది. దాన్ని సభాముఖంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను. నేను సభాముఖంగా ఒకటే తెలియజేసుకున్నా, నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల్ని, రెడ్డికా సామాజిక వర్గం కానీ, యాదవ సామాజిక వర్గం కానీ, కాపు సామాజిక వర్గం కానీ, వెలమ సామాజిక వర్గం కానీ, ప్రతి సామాజిక వర్గాన్ని, కాళింగ కాళింగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళని కానీ, ప్రతి ఒక్కరికి కూడా సముచితమైనటువంటి స్థానం అటు ప్రభుత్వంలోనూ ఇటు పార్టీలోనూ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను కల్పించానని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఫిషర్మెన్స్ ముఖ్యంగా ఎక్కడ లేని ప్రాధాన్యత ఇచ్చి యాదవులకి ఒక బీచ్లో ఒక కృష్ణుడి విగ్రహం పెట్టించాను. ఫిషర్మెన్కి, మత్స్యకారులకి బీచ్లో ఒక టెంపుల్ కూడా కట్టించాను. ప్లాట్ఫామ్ వేసి టెంపుల్ కట్టించడం జరిగింది వాళ్ళ దేవతలను పూజించుకునేదానికి. నా వంతు కృషి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను సంతృప్తికరంగా నిర్వహించాను. కులాలకు అతీతంగా, అంటే కుల మత భేదాలు లేకుండా నేను చేశాను అన్నటువంటిది సగర్వంగా నేను చెప్పుకుంటా ఉన్నా.
సార్, ఒత్తిడి లేవంటున్నారు, కానీ ఒక వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో రెండు అంటే ఒక వెలుగు వెలిగిన ఒక వెలుగు వెలిగిన వ్యక్తి ఒక్కసారి
ఒత్తిళ్ళు లేవు అని నేను చెప్పలేదు. విపరీతమైనటువంటి ఒత్తిడి నా పైన వచ్చింది. ఒత్తిళ్లకు లొంగలేదు, భయపడలేదు. ప్రలోభాలకు లొంగే వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు, భయపడే భయానికి లొంగేటటువంటి వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
అదే అటువంటి వ్యక్తి ఎందుకు ఈ మార్పు, వ్యవసాయం వైపు ఎందుకు అంతగా మరలిపోయారు? ఒక ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి అంతటి మార్పుకి కారణం ఏంటంటారు?
మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరి నా పట్ల వ్యవహరించినటువంటి తీరు, మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేనొక్కటే ఆయన్ని అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయన ఆయన్ని ఆయన తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను విన్నవించుకుంటా ఉన్నాను.
అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి సార్?
నాకు తెలియదు, నేను భవిష్యత్తు వాణిని నేను వినిపించలేను, నాకు ఆ సామర్థ్యం లేదు.
సార్, మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ని కూటమి ప్రభుత్వం తమకు అనుకూలంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు మీరు ఆ ట్వీట్ తాలూకా అర్థం ఏంటి మొన్న సమ్మిట్ తాలూకు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాజకీయ నాయకులందరూ, రాజకీయ పార్టీలందరూ కూడా, అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్య పెడతారు అన్నటువంటి దీనికి ఇది ఒక ఉదాహరణ. మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది. అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన. పలుసార్లు స్విట్జర్లాండ్లో దావోస్కి వెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల కోట్లకి ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబు గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది. నాకు గుర్తున్నంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత. వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఈ ఎంఓయూల తంతంతా కూడా ఈ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదన్నా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మిథ్య, ఒక ఫార్స్.
ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జెన్యూన్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో మనకు గుర్తుండే ఉంది, ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఇంచుమించు ఆరు వందల పైచిలకు ఎంఓయూలు ఎంటర్ అయ్యారు. నేను ట్వీట్ కూడా చేశాను. ఆ ట్వీట్ని ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు. నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ప్రజలను మభ్యపెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ని పంపించదలుచుకున్నాను. అది నా యొక్క ఉద్దేశం.
సార్, లిక్కర్ స్కామ్ నిందితుడు వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారుతారని చెప్తున్నారు. దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది సార్ కేసు గారి మీద?
ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం. దీన్ని గురించి నేనేం మాట్లాడకూడదు,
సార్ ఒక మాట అండి, రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలకి చైతన్యం కావాలని మీరు కోరారు. దానికి మీ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? దానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరై ఉంటారు?
మీరే చూస్తారు కదా, వెయిట్ చేయండి, తొందర ఎందుకు?
సార్, ఏ ఏ బుక్స్ చదువుతున్నారు? వ్యవసాయం ఏ ఏ ఏ వ్యవసాయం చేస్తున్నారు? బుక్స్ వల్ల వచ్చిన మార్పులు ఏంటి సార్?
ఒక పుస్తక పఠనం అనేటటువంటిది ఒక గొప్ప విషయం. మనం నేను మామూలుగా నాకు ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్టు ఖగోళ శాస్త్రం. నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి, ఆస్ట్రానమీ గురించి తెలుసుకుంటాను అన్నమాట. కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. చరిత్ర కానీ, లేకుండా ఉంటే జియాలజీ కానీ, లేకుండా ఉంటే జీవరాశుల పరిణామక్రమం కానీ, లేకుండా ఉంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుకుంటాను. దానిలో ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది.
సార్ అయితే
గతంలో భీమిల్లో ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడ అందుబాటులో ఉంటాను, వ్యవసాయం చేస్తాను.
మీకు తెలుసు కదా, భీమిల్లో ఇల్లు కట్టుకోవాలని అంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు, పత్రికా విలేకరులందరికీ. వాటినన్నిటినీ వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు. దాని గురించి నేను వ్యాఖ్యానించను, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి.
సార్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉంది, మీ సొంత పార్టీ ఏమైనా పెడదామని
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
మేము కోరుకుంటున్నాం సార్, సెకండ్ ప్లేస్ కాబట్టి మేమేం కోరుకుంటున్నాం సార్.
మీరు మీ మీరేం కోరుకుంటున్నారో చెప్పండి, నేను విని గమ్ముకుంటాను.
వైసీపీలో అసంతృప్తి వాదులు కోరుకుంటున్నారు. వైసీపీలో ఉన్న అసంతృప్తి వాదులు మీ నాయకత్వాన్ని కోరుతున్నారు.
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి నీ సేవలు అవసరం అనుకుంటున్నారు.
అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను. హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి.
Sir high command
ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కాదు, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అని అడుగుతున్నాను.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకొని ఉన్నాను. అవసరం వస్తే ఆలోచిద్దాం.
sir బీజేపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ పిలుపు ఏమైనా వచ్చిందా జాయిన్ అవ్వాలి?
ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు. ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
Sir sir sir
Congress నుంచి కానీ కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు, నేను చేరే ఉద్దేశము లేదు.
సార్, మీ ఇప్పుడే చెప్పినట్టుగా రా రాజశేఖర రెడ్డి ఏదైతే గురువు గారు అని చెప్పారో, ఆయన కేవీపీ ఎలా అయితే సన్ని ఉందో మీకు జగన్ గారికి అంత ఫెవికాల్ బంధం అంటారు. అలాంటి వ్యక్తిని దూరం చేసే వ్యక్తి కోటరీ ఎవరు సార్? అంత వ్యక్తులు ఎవరున్నారు సార్ అవతల వైపు?
మీకు తెలిసి నన్ను అడగడం అనేటటువంటి చాలా అన్యాయమైనటువంటి విషయం. మీకు తెలుసు.
సార్ మనకి భవన నిర్మాణం ఎప్పుడు సార్ పూర్తి అవ్వగలదు?
ఇప్పుడు ప్లాన్లు మాడిఫై చేయమన్నాను. ప్లాన్స్ మాడిఫై చేసిన తర్వాత ఈ ఒకటి పాయింట్ ఆరు రెండు ఎకరాలు ఏదైతే ఉందో దీన్ని ఇంకా కొంచెం విస్తరించాలన్నటువంటిది నా ఉద్దేశం. ఇంకొక ఎకరా ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఎవరైనా అమ్మితే దీన్ని కొని ఒక రెండు పాయింట్ ఆరు ఎకరాలు చేసి భవనాన్ని విశాలంగా సామాజిక వర్గానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలన్నటువంటిది నా సంకల్పం. భవన నిర్మాణం అయ్యేటటువంటి ఖర్చు నేను భరిస్తాను. ఈ యొక్క దీన్ని ఎక్స్పాండ్ చేసేదానికి వాళ్ళు సామాజిక వర్గం నుంచి విరాళాలు సేకరిస్తారు.
సార్, శ్రీకాకుళం మీద ఏమైనా కొంచెం ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నాయా?
నేను
జిల్లానే
శ్రీకాకుళం మాత్రమే ఎందుకు, మీరే చెప్పారు కదా. నేను నే నే మీరు చెప్పారు ఏమని, నేను ఇంతకు ముందు నెంబర్ టూ కాకపోయినా నేను నెంబర్ టూ అని మీరే చెప్పారు.
ఉత్తరాంధ్ర కన్నా వెనుకబ ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లా
నేను దానికి కూడా ఏమనలేదు. మీరు చెప్పినట్టుగా నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క శ్రీకాకుళం జిల్లా మీదనే ఎందుకు ఎందుకు ఫోకస్ పెడతాను? పెడితే రాష్ట్రం పదమూడు జిల్లాల మీద పెట్టాలి, అంతే కదా.
అంటే ఉత్తరాంధ్ర దీనిగా ఉన్నారు. దీని అంటే మొట్టమొదటిసారికి ఇక్కడ ఈ రెండు.
ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మీకు ఒక విషయం చెప్పాలి. వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చేరినప్పుడు రెండు వేల రెండు వేల పదకొండు నుంచి నేను వైఎస్ఆర్సీపీతోనే అటాచ్ అయ్యాను రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ యొక్క పది సంవత్సరాల కాలం అంటే పద్నా ఇంచుమించు పద్నాలుగు సంవత్సరం పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలం అన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాలకి ఒక్క కడప జిల్లా తప్ప మిగతా పన్నెండు జిల్లాలకి ఏదో ఒక సమయంలో నేను రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను, కేంద్ర కార్యాలయంలో పనిచేశాను. నేను ఉత్తరాంధ్రకే పరిమితం కాలే, ఉత్తరాంధ్రకి ఎక్కువ కాలం పనిచేశాను. మిగతా అన్ని జిల్లాల్లో కూడా పనిచేసినటువంటి అనుభవం నాకుంది. కాబట్టి ఒక్క శ్రీకాకుళం జిల్లాకే పరిమితం అవుతానన్నటువంటిది కరెక్ట్ కాదు. శ్రీకాకుళం జిల్లాకి చేయాల్సిందంతా కూడా చేస్తాను అని నీ సభాముఖంగా.
సార్, హైకమాండ్ ఒత్తిడితోనే టీటీడీ లడ్డూలోని కల్తీ నెయ్యిని అడ్డుకున్నాం, అడ్డుకోలేకపోయామని చెప్పి ధర్మారెడ్డి అన్నారంట సార్.
విచారణలో ఉంది కదా కేసు, దీని గురించి నేను కామెంట్ చేయొచ్చా? కోర్టు పరిధిలో ఉన్నటువంటిది, విచారణ పరిధిలో ఉన్నటువంటి అంశాలని గురించి మనం మాట్లాడుకుందాం.